హలో అందరికీ, welcome back to Nikitha's Cooking House. ఈరోజు రెసిపీ paneer matar kurma. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. మరి ఈ రెసిపీ ప్రాసెస్ కూడా చాలా ఈజీగా ఉంటుంది. మరి ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా అయితే ఒక ప్యాన్ తీసుకుని అందులో కాస్త నూనె వేసుకుని 2 మీడియం సైజు ఉల్లిపాయల్ని ఇలా పెద్ద ముక్కలుగా కట్ చేసుకుని యాడ్ చేసుకోండి. అందులోనే ఒకటి మీడియం సైజ్ టొమాటో కూడా వేసుకుని ఒక 10 జీడిపప్పుల వరకు, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం, ఎండుమిర్చి, ఇంకా యాలుకలు, ఉప్పు, పసుపు, కాస్త గరం మసాలా కూడా యాడ్ చేసుకుని మగ్గించుకోవాలి. కాస్త వాటర్ పోసి, ఎక్కువ వాటర్ తీసుకోవాల్సిన అవసరం లేదండి, కాస్త అవి మగ్గే వరకు వాటర్ యాడ్ చేసుకోవాలి. అందులోనే కాస్త కొత్తిమీర కూడా వేసుకుని ఫ్లేవర్ కోసం కాస్త మగ్గించి ఆరిన తర్వాత 2 టేబుల్ స్పూన్ల వరకు పెరుగు కూడా తీసుకుని బాగా ఫైన్ పేస్ట్ లాగా చేసుకోవాలి. చూసారు కదా, ఈ పేస్ట్ వల్లే మనకి మంచి టేస్ట్ వస్తుందండి. అదే ప్యాన్లో కాస్త నూనె అలాగే బటర్ కూడా వేసుకుని ఒక పావు టీ స్పూన్ వరకు షాజీరా యాడ్ చేసుకోవాలి. బిర్యానీ ఆకు కూడా వేసుకోవాలి. అందులోనే జీడిపప్పు కూడా వేసుకుని కాస్త ఫ్రై చేసుకోవాలి. సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకుని కాస్త ఫ్రై అయిన తర్వాత ముందుగా పేస్ట్ పక్కన పెట్టుకున్నాం కదండి, ఆ పేస్ట్ని యాడ్ చేసుకుని ఫ్రై చేసుకోవాలి. కాస్త పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకుని అందులోనే కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకుని మనకి ఎంతవరకు పలుచగా కావాలో అంతవరకు మనం కొంచెం వాటర్ యాడ్ చేసుకుని కారం కూడా యాడ్ చేసుకోవాలి స్పైసీకి తగినట్లు. అందులోనే పచ్చి బఠానీ అలాగే పన్నీర్ని ముక్కలుగా కట్ చేసుకుని ఒక చిన్న బౌల్లో వాటర్లో పోసి ఉంచినట్లయితే కొంచెం పన్నీర్ అనేది సాఫ్ట్గా అవుతుందండి. ఫ్రై చేయాల్సిన అవసరం లేదు ఈ కర్రీకి. అవి రెండు వేసిన తర్వాత మూత పెట్టి కాసేపు కుక్ చేసుకోవాలి. అందులోనే ఫైనల్గా వచ్చేసి కాస్త ధనియాల పొడి వేసుకోవాలి. ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు క్రీమ్ కూడా యాడ్ చేసుకోవాలి. ఎక్కువ క్రీమ్ వేయాల్సిన అవసరం లేదు, కాస్త క్రీమ్ వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. చూసారు కదా ఏ విధంగా ఉందో మనకి కర్రీ. ఆల్మోస్ట్ కర్రీ ప్రిపేర్ అయిపోయిందండి. ఫైనల్గా మనకి స్పైసెస్ అన్నీ కూడా కరెక్ట్గా సెట్ అవ్వడానికి కొంచెం ఒక హాఫ్ టీ స్పూన్ వరకు షుగర్ యాడ్ చేసుకోవాలి. పౌడర్గా చేసుకున్న కసూరి మేతిని కూడా యాడ్ చేసుకోవాలి. అంతే, చాలా సింపుల్గా ఉన్న మనకి paneer matar kurma రెడీ అయిపోయింది. అంతేనండి, సర్వింగ్ బౌల్లోకి తీసుకుని సర్వ్ చేసుకోవడమే. ఈ కర్రీ అయితే మనకి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి కూడా చాలా బాగుంటుంది. పూరీస్లోకి అయితే స్పెషల్గా బాగుంటుంది. రిలేటివ్స్ వచ్చినప్పుడు ఇలాంటి స్పెషల్ కర్రీస్ చేసి చూపించండి, చాలా కాంప్లిమెంట్స్ వస్తాయి మీకు. మరి ఈ రెసిపీకి మనం చపాతీ, నాన్, రోటీల్లో కూడా తినొచ్చు, అంత బాగుంటుంది. రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.